AP లో పవర్ స్టార్ విస్కీ, వైసీపీ కూటమి మధ్య వార్. AP లో 999 పవర్ స్టార్ సుపీరియర్ పేరుతో కొత్త విస్కీ వచ్చింది. దీనిపై వైసీపీ స్పందిస్తూ కూటమి ప్రభుత్వం పవర్ స్టార్ విస్కీ పేరుతో కొత్త బ్రాండ్ను అందుబాటులోకి తీసుకొచ్చిందని వైసీపీ విమర్శించింది. నాణ్యమైన మద్యం అంటూ జనసైనికులను మెప్పించేలా ఈ బ్రాండ్ను తెచ్చిందని ఆరోపించింది. దీనికి టీడీపీ, జనసేన స్పందించి వైసీపీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నాయి. ప్రపంచంలో ఎక్కడా దొరకని dangerous liquor, 3 capitals, president medal, Andhra gold, boom boom, 999 power star brand మద్యం తీసుకొచ్చింది వైఎస్ జగనే అని ఆరోపించారు. జగనే విషపు మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ అయ్యుండి ఇతరులపై విష ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. గత 5 ఏళ్లలో మందుబాబుల రక్తంతో ప్రభుత్వాన్ని నడిపిన రక్తపిపాసి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి, ఆయన ఎమ్మెల్యేలకు, వాళ్ళ నాయకులకి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదని స్పష్టం చేశారు కూటమి నాయకులు. 3000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి 250 రూపాయలు పెంచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, 3000 నుంచి 4000కు పెంచుతూ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న ప్రభుత్వం తమ ప్రభుత్వం అని, వికలాంగులకు, అంధులకు 3000 నుంచి 6000కు పెంచుతూ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న ప్రభుత్వం తమ ప్రభుత్వం అని తెలుగుదేశం వారు, జనసేన వాళ్ళు విమర్శ చేస్తున్నారు. 5 ఏళ్లలో ప్రమాదకరమైన మద్యంతో లక్షలాది మంది ప్రజల ప్రాణాలను వైఎస్ జగన్ తీశారని దుయ్యబట్టారు. ఈ బ్రాండులు అన్నీ వైసీపీ తెచ్చినవే అని పేర్కొన్నారు జన సైనికులు. అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం కూటమిలో ఉన్న పవన్కి చంద్రబాబుకి మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం స్పష్టంగా చేస్తున్నారన్న విషయం స్పష్టమవుతుంది. నిన్న జరిగిన పెన్షన్ కార్యక్రమంలో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ కార్యక్రమం స్టార్ట్ చేయగా, అమరావతి నుంచి నారా లోకేష్ చంద్రబాబు కార్యక్రమం చేపట్టారు. అయితే నారా లోకేష్ చంద్రబాబు చేపట్టిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ఫోటో లేదని విమర్శ చేశారు. అయితే పవన్ కళ్యాణే స్వయంగా నియోజకవర్గానికి వెళ్ళి పెన్షన్లు పంచం లేదా? ఆయనంతటా స్వతహాగా ఆయన కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మా అంతటా మేము కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. బీజేపీ కూడా మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇలా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే వైఎస్ఆర్సీపీ మాత్రం విమర్శలు చేయడానికి సిద్ధపడిపోయింది. ఈసారి ఈ 11 కూడా రావేమో, జాగ్రత్త పడాలి అని విమర్శ చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు.